Hussain Sagar లో అగ్ని ప్రమాదం ఘటనపై కేసు నమోదైంది. ఘటనలో అదృశ్యమైన యువకుడి కోసం సెర్చింగ్ కొనసాగుతోంది. పోలీసులు Hussain Sagar లో గాలిస్తున్నారు. Hussain Sagar లో రాత్రి యువకుడు అజయ్ అదృశ్యమయ్యాడు. భారతమాతకు మహాహారతి అనంతరం Hussain Sagar లో అగ్ని ప్రమాదం జరిగింది. ఒక్కసారిగా రెండు బోట్లలో మంటలు అంటుకున్నాయి. ప్రమాదం జరిగిన తర్వాత గాయపడిన వారిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. అయితే గాయపడిన వారిలో తమ కుమారుడు లేడని తల్లిదండ్రులు వాపోయారు. ప్రమాదం తర్వాత అజయ్ ట్యాంక్ బండ్లో మునిగిపోయి ఉంటాడని పోలీసులు భావిస్తున్నారు. తమ కుమారుడికి ఈత రాదని అజయ్ తల్లిదండ్రులు తెలిపారు. నిన్న జరిగిన బోటు ప్రమాదంలో అజయ్ అనే వ్యక్తి గల్లంతైనట్లుగా తెలుస్తోంది. అజయ్తో పాటు వచ్చిన స్నేహితులందరూ సురక్షితంగా ఉన్నారు. కానీ అజయ్ ఆచూకీ కోసం పోలీసులు గాలిస్తున్నారు. మరోపక్క అజయ్ తల్లిదండ్రులు మాత్రం అజయ్ కోసం పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి. అందులోనూ అజయ్కి ఈత రాదు అంటూ కూడా బోరున విలపిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అజయ్ Hussain Sagar లో మునిగిపోయి ఉంటాడనే ఉద్దేశంతో పోలీసులు కూడా గాలింపు చర్యలు చేపడుతున్నారు. Hussain Sagar లో గల్లంతైన అజయ్ అనే యువకుడి కోసం ఇంకా గాలింపు కొనసాగుతోంది. అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు.
జనతా పార్టీ తలపెట్టినటువంటి భారతమాత హారతి కార్యక్రమంలో అపశృతి చోటు చేసుకుంది. నిన్న సాయంత్రం జరిగినటువంటి ఈ యొక్క భారతమాత హారతిలో ఒక్కసారిగా రెండు బోట్లు దగ్ధం కావడంతో చాలా మంది అందులో బోట్లో ఉన్నటువంటి చాలా మందికి తీవ్ర గాయాలు కావడం. అందులో అజయ్ అనేటువంటి వ్యక్తి కూడా మిస్ అయినట్లు కూడా తల్లిదండ్రులు ఇప్పటికే పోలీసులను ఆశ్రయించారు. ప్రస్తుతం అజయ్ తండ్రి కూడా ఉన్నాడు. అజయ్ తండ్రి, మీరు నిన్న ఎప్పుడు వెళ్ళాడు మీ బాబు? అసలు మీకు సమాచారం ఇచ్చిన ఇక్కడికి వస్తున్నా అని?
నిన్న సెవెన్ థర్టీకి అట్లా వెళ్ళిండు సార్ ఇంట్లో నుంచి. ఇక్కడ వస్తున్నాను కూడా చెప్పలే ఫస్ట్. తర్వాత ఎయిట్ థర్టీకి అట్లా ఫోన్ చేస్తే ఇక్కడికి వచ్చినా అని చెప్పిండు. అంతే వస్తున్నా.
నిన్న నుంచి ఫోన్ కలవట్లేదా అసలు?
ఇక ఎయిట్ ఎయిట్ తర ఎయిట్ థర్టీకి మాట్లాడిండు. తర్వాత ఫోన్ చేసినప్పటి నుంచి ఇక స్విచ్ ఆఫ్ అయింది ఫోను. ఇక రాత్రి పన్నెండు రాత్రి టూ థర్టీకి అట్లా వాళ్ళ వేరే ఫ్రెండ్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు చెప్పారు ఇక్కడ ఫైర్ అయిందని. ఇక వచ్చి పోలీస్ స్టేషన్లో అడిగితే హాస్పిటల్లో మా పిల్ల ఉంది నంబర్ లేదని చెప్పారు.
ఇక్కడ వెతికినామని చెప్పారు, మళ్ళీ పొద్దున వెతుకుతామని చెప్పారు, అంతే ఇక ఇంతవరకు.
అంటే సంఘటన జరిగినప్పుడు లోపలికి వెళ్ళిండా మీ బాబు? చెప్పిరా వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పిరా?
పోయిన వాళ్ళ ఫ్రెండ్స్ ఇద్దరు ఉండరు, ఇంకిద్దరు వాళ్ళు చెప్పారు, వాళ్ళు ఎంబడే ఉన్నారట లోపలనే.
లోపలనే.
ఆడ ఫైర్ అయింది, వాడు అలా దుంకేసారు బయటికి, దుంకేసిండ్రు. మా బాబు రాలే బయటికి.
మీ బాబుకి ఈత వస్తా, ఈత రాదా?
రా సార్,
మరి జాకెట్స్ వేసుకున్నాడా? మీ లైఫ్ జాకెట్స్
జాకెట్స్ వేసుకోలే వేసుకోలే.
తెలియదు మీకు తెలియదు. నిన్న ఇంత పెద్ద ప్రోగ్రామ్ జరిగింది, మీ బాబు కనిపించిందని చెప్పినా కూడా ఎవరైనా వచ్చి పరామర్శించారా? మంత్రులు కానీ కేంద్ర మంత్రులు కానీ ఎవరైనా?
ఇక్కడికి వచ్చిన గెస్ట్ అయినా రావాలి కదా. నిన్న గెస్ట్ వచ్చి తను అంత ఈవెంట్ చేసినప్పుడు మరి ఇంత ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఒక్కరన్నా వచ్చి కనీసం ఎట్లుంది ఏమైంది అన్న తెలుసుకోనన్నా తెలుసుకోవాలి కదా. ఎవరు తెలుసుకోలేదు.
వచ్చినాక చెప్పిండండి. వచ్చాక ఆరున్నర ఏడు గంటలకు వెళ్ళిండు ఇంటికాడ నుంచి.
ఏం చేస్తుండ అజయ్ ఇప్పుడు?
చదువుకుంటుండు ఇంజనీరింగ్ అండి.
ఇంజనీరింగ్ చేస్తుండ.
ట్వంటీ అంతే అండి.
నిన్న ఇది జరిగినప్పుడు మళ్ళీ మీ ఎవరితో మాట్లాడారా?
నాకు
మీ బాబు లేడని చెప్పారని వచ్చారు ఇక్కడికి?
వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేస్తే ఇంకో ఫ్రెండ్స్ ఫోన్ చేసిండు. మా మరిది అబ్బాయి, వాళ్ళ ఇద్దరు ఫ్రెండ్స్ అనమాట. మా మరిది అబ్బాయి ఫోన్ చేస్తే ఎవలెంబడి పోయిండో చెప్తా పెద్దమ్మ అని ఫోన్ చేసి చెప్పిండు. అయితే ఈడ ఇట్లా అయ్యింది ఫైరు, మళ్ళీ ఆడ ఇట్లున్నాడా అని రెండున్నరకు అట్లా తెలిసింది నాకు. వీడికి వచ్చినాక చెప్పిండు సార్.
పోలీసు వాళ్ళు కలిసారు, ఏమంటున్నారు పోలీసులు ఏమంటున్నారు?
రాత్రి రెండున్నరకు వచ్చి కూర్చుంటే తెల్లారంగా ఈతగాళ్ళని పంపించు దోలాడిపిస్తామమ్మా అని చెప్పిండు. అంతే సార్.
ఇక్కడ ప్రోగ్రాంకు వచ్చాము. ప్రోగ్రాంకు వచ్చిన తర్వాత తన స్నేహితులతో ఇక్కడికి వచ్చిన తర్వాత అప్పటి నుంచి అతని ఫోను అందుబాటులో లేకపోవడంతో కొంత అనుమానాలు కూడా వ్యక్తమయ్యాయి. నిన్న జరిగే సంఘటన జరిగినప్పుడు తన ఫ్రెండ్స్తోనూ అతను కూడా ఇందులోనే ఉన్నాడు. అయితే నిన్న వాళ్ళ ఫ్రెండ్స్ అంతే సురక్షితంగా బయటకు వచ్చారు, కానీ తాను మాత్రం బయటికి రాలేదు. తను ఇందులోనే పడిపోయినారు. ఇప్పటికే పోలీసులను ఆశ్రయించాము, పోలీసులకు ఫిర్యాదు కూడా చేశాము. నిన్న ప్రోగ్రామ్ కండక్ట్ చేసినటువంటి వారెవ్వరు కూడా ఈ రోజు రాకపోవడం చాలా బాధాకరం అంటూ కూడా తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా సురక్షితంగా తన బాబును తమకు అప్పచెప్పాలంటూ కూడా తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు. విడిజర్స్ పృథ్వీతో సునీల్, ten TV, tank bund నుంచి.